Lord అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం అసలు ప్రార్ధన ఎందుకు చేయాలి? ప్రార్ధన చేస్తేనే దేవుడు కార్యాలు జరిగిస్తాడా? ప్రార్ధన చేయకపోతే ఆయన ఏమి చేయడా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రార్ధన అంటేనే చాలా విసుగుగా ఉంటారు. కొంతమంది ప్రార్ధన అంటే చాలా బద్ధకంగా ఉంటారు. క్రైస్తవులు అయినప్పటికీ మందిరానికి వెళ్తారు కానీ వాళ్ళంతగా ప్రార్థన చేయలేరు. ఏదో నామకార్థానికి వెళ్ళి వస్తూ ఉంటారు కానీ ప్రభువుతో సహవాసం అనేది చాలామందికి ఉండదు కదండి. మనకి క్రైస్తవులుగా ప్రార్థనే ఒక బలమైన ఆయుధం, అందరికీ తెలిసిన విషయమే. కానీ కొంతమంది అది చేయలేరన్నమాట. అయితే ప్రార్థన ఎందుకు చేయాలంటే, యేసు ప్రభు తన శిష్యులతో ఏం చెప్పాడండి? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని ప్రభు చెప్పాడు. అంటే మనం ప్రార్థన చేయకపోతే మనకేం కలుగుతుంది? శోధన కలుగుతుంది. అది ఏ విధమైన శోధన అయినా కావచ్చు, వ్యాధి అవ్వచ్చు, బాధ అవ్వచ్చు, ఏ రకంగా అయినా అపవాది మనల్ని శోధించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మనకి ఏదో ఒక కీడు కలగజేయడానికి వాడు 24 hours round the clock వాడు మనల్ని శోధించడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు. సో మనం ఏం చేయాలంటే, శోధనలో ప్రవేశించకుండా ఉండడానికి ప్రార్థన చేయాలి. శోధన జయించాలన్నా కూడా మనం ప్రార్థన చేయాలి కదండి. ప్రార్థన చేయడం అంటే ఏంటంటే దేవునితో మాట్లాడటం. మనము ఎక్కువగా ఎవరితో మాట్లాడుతూ ఉంటాం? మనకు నచ్చిన స్నేహితులతో మనం మాట్లాడుతూ ఉంటాం. లేదంటే మనకు నచ్చిన ప్రియులతో, ప్రేమికులతో మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. లేదంటే మనకి ఎవరికైతే నమ్మకంగా ఉన్నామో, మనకి ఎవరికి నమ్మకంగా ఉన్నారో వారితో మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం కదండి. మరి మనకి నమ్మదగిన దేవుడు ఉన్నారు కదా, యేసయ్య కదా. మనం ఆయనతో సమయం గడపాలి కదండి. సమయము ఆయనకి ఇవ్వాలి. మన మొదటి సమయం, మన మొదటి ప్రాధాన్యత యేసు ప్రభుకి ఇవ్వాలి. అప్పుడే మనం అన్ని విషయాల్లో వర్ధిల్లగలుగుతాం కదండి. యేసయ్య చెప్పాడు కదా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని దేవుడు చెప్పాడు. అంటే ఏంటి? ప్రార్థన చేయాలి, అడగడమే. మనకి ఏది కావాలన్నా దేవుణ్ణి అడగాలి. మనకి జ్ఞానం కావాలన్నా దేవుడు అడగమని చెప్పాడు కదా. జ్ఞానం కావాలన్నా దేవుడు మనకి ఇస్తాడు, మనం అడిగినప్పుడు ఇస్తాడు.
అలాగే మనకి ఏదైనా వెతకడం అంటే ఏంటి? దేవుణ్ణి వెతకడమే కదండి. అప్పుడు ఆయన తలుపులు తెరుస్తాడు. ఖచ్చితంగా మనం ఏదైనా జ్ఞానం కావాలన్నా మనం దేవుణ్ణి అడగాలి. మనకి ఏ అవసరం వచ్చినా యేసయ్యను అడగాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి అని ప్రభు చెప్పాడు. ఇవన్నీ తెలిసిన విషయాలే అయినప్పటికీ మనం కొన్నిసార్లు పడిపోతూ ఉంటాం, కొన్నిసార్లు ప్రార్థన చేయలేకపోతూ ఉంటాం. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఏదో ఒక శ్రమ వచ్చినప్పుడే ప్రార్థన చేస్తారు. అప్పుడు దాకా వాళ్ళ సమయం అంతా రకరకాల ఎంజాయ్మెంట్స్ కానీ లేకపోతే రకరకాల కాలక్షేపణలు చేస్తూ ఉంటారు, లేదంటే ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు, లేకపోతే ఏదో పనిలో ఉండి అలాగా టైం అంతా వేస్ట్ చేస్తూ ఉంటారు కదండి. అలా చేస్తే మనం చాలామంది ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు, లేదంటే వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీ అయిపోతూ ఉంటారు. చాలామంది ఇదే పని చేస్తూ ఉన్నారు. మనం సమయము ప్రభువుతో గడపాలండి. మన సమయము, మన ప్రాధాన్యత, మన మొదటి స్థితి, మొదటి సమయం, మొదటి స్థానం, మొదటి ప్రాధాన్యత మనము యేసయ్యకి ఇచ్చినప్పుడే యేసయ్య మన హృదయంలోకి వస్తాడు. మనకి జ్ఞానం ఇస్తాడు, తెలివినిస్తాడు, వివేకం ఇస్తాడు. మనకి ఏది కావాలన్నా దేవుడే అనుగ్రహిస్తాడు కదండి. సో మనం ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలి. శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. ఆ శోధన వచ్చినప్పుడు జయించడానికి కూడా మనకి ప్రార్థనే కావాలి, ప్రార్థనే చేయాలి. ఎవరితోనో చెప్పుకుంటే మనం ప్రార్థన చేయకుండా మనుషులకి చెప్పుకుంటే మనం ఏమి సాధించలేమండి. ఎవరు మనకి సహాయం చేయలేరు. సో మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, ప్రార్థనలో గడపాలి. సమయము మన సమయం దేవునికి అర్పించాలి. అప్పుడే ప్రభు మనకి తోడై ఉంటాడు. సో చాలామంది ముచ్చట్లు పెట్టుకుని వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీ అయిపోతూ కాలయాపన చేస్తూ ఉంటారు. ఇప్పుడు చాలామంది చాలా ఏం చేస్తూ ఉన్నారంటే వాళ్ళ సమయం అంతా వృధాగా గడిపేస్తూ ఉన్నారు. కొంతమంది ఏదో సమస్య వచ్చినప్పుడే ప్రార్థన చేస్తూ ఉంటారు. అప్పటికప్పుడు గబగబా ప్రార్థన చేసేస్తే మనం ఎలా జయించగలుగుతాం? ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలండి. ఎల్లప్పుడూ ప్రభువుతో మనం సమయం గడపాలి. ఎక్కువగా మనం ప్రభువుని ప్రేమిస్తే ఎక్కువగా మనం ప్రభువుతో గడపగలుగుతాం. దేవుణ్ణి ఎక్కువ ప్రేమిస్తే మనం ప్రభువుతో ఎక్కువసేపు మాట్లాడగలుగుతాం, ఎక్కువసేపు ప్రార్థన చేయగలుగుతాం.
సో మీరు ఈరోజు నుంచి ప్రార్థన చేయండి, దేవునితో గడపండి, దేవునితో చెప్పండి. మీకేమి అవసరత ఉందో, మీకేమి అక్కరత ఉందో ప్రార్థన చేసి ప్రభువుకి చెప్పినప్పుడు ప్రభు ఖచ్చితంగా మీ అవసరతలు, మీ అక్కరతలన్నీ ప్రభు తీరుస్తాడు. ఖచ్చితంగా ఆయన మీకు సమాధానం ఇస్తాడు. సో మనం ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మనం ఆత్మలో బలం పొందుకుంటాం, ఆత్మీయతలో పెరుగుతాం, ఎదుగుతాం కదండి. మనం ఏ శోధన వచ్చినా ధైర్యంగా ఉండగలుగుతాం. దేవుడు మనకి తోడుగా ఉన్నాడనే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ధైర్యం మనకి కలుగుతుంది. మనుషులు మనకు ఉన్నప్పుడు అబ్బా వీళ్ళు మాకు నమ్మకంగా ఉన్నారు, ఏమొచ్చినా వీళ్ళు మమ్మల్ని చూసుకుంటారు అనే ఒక నమ్మకం ఎలా ఉంటుందో, మనం ప్రభుతో ఎక్కువ సమయం గడిపినప్పుడు, ప్రార్థన ఎక్కువ చేసినప్పుడు, ఏ సమయం వచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది కలిగినా మనం ప్రార్థించినప్పుడు మనం ధైర్యంగా ఉండగలుగుతాం. ఫస్ట్ మనకి దేవుడు భయాలన్నింటిని దూరపరిచి మనకి ధైర్యాన్ని ఇస్తాడు, మనకి శక్తిని ఇస్తాడు, ఆత్మలో బలపరుస్తాడు. అందుకని మనం ప్రార్థన చేయాలి. అర్థమైందండి? సో మనము సమయాన్ని వృధా పరిచే వారంగా ఉండొద్దు. మన సమయాన్ని ఎవరికో ఇవ్వద్దు, మన సమయాన్ని దేవునికే ఇద్దాం. మనం ప్రార్థనలో ఎక్కువ గడుపుదాం. అప్పుడు ప్రభు సంతోషిస్తాడు, ప్రభు మనతో ఉంటాడు, మనకు తోడై ఉంటాడు. ప్రార్థన చేయకపోతే మనకు తోడుగా ఉండరా అని అడుగుతారేమో, ఉంటాడు. ఆయన అందరి మీద కృప చూపేవాడై ఉన్నాడు. అయితే మనం అపవాదిని జయించేవారుగా ఉండాలంటే ప్రార్థన చేయాలి, ప్రార్థనలో మెలకువగా ఉండాలి, కీడులో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. ఇవన్నీ తెలిసిన విషయాలే, కానీ మళ్ళీ ప్రభు మనకి నేర్పిస్తున్నాడు, మనకి చెప్తున్నాడు, మనకి బలపరచడానికి దేవుడు మనకి ఈ ప్రార్థన గురించి మనకి తెలియజేస్తున్నాడు. కావున మీరందరూ దేవునితో గడుపుతారని, ప్రార్థన చేస్తారని, దేవునితో దగ్గరగా అంటుకట్టబడతారని నేను మీ అందరికీ కోరుచున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ప్రార్థన గురించి మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. Praise the Lord.